హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది ఫ్రైడే రోజు వ్లాగ్ అండి. ఫ్రైడే మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ రొటీన్ని షేర్ చేస్తాను. మార్నింగ్ లేవగానే యాజ్ యూజువల్ కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ వేస్తున్నాను. ఇక్కడ నేను ఇడ్లీ పిండిలో బీట్రూట్ తురుము మిక్స్ చేశాను. నేను ఇడ్లీలు వేస్తున్నప్పుడు ఎక్కువగా ఇడ్లీ పిండిలో బీట్రూట్ తురుము లేదంటే క్యారెట్, పాలకూర, ముల్లంగి ఇలా వెజిటేబుల్స్ ఏవో ఒకటి యాడ్ చేస్తూ ఉంటానండి. ఇలా మనం ఇడ్లీ పిండిలో కానీ దోశ పిండిలో కానీ బీట్రూట్, క్యారెట్ తురుము వీటిని మిక్స్ చేసి ప్రిపేర్ చేయటం వల్ల అవి కలర్ఫుల్గా ఉండటంతో పాటుగా పిల్లలు కూడా వాళ్ళకి తెలియకుండానే వెజిటేబుల్స్ తింటూ ఉంటారు. వెజిటేబుల్స్ ఎక్కువగా తినని పిల్లలకి ఈ విధంగా ఇడ్లీ పిండిలో, దోశ పిండిలో వాళ్ళు చపాతీ ఇష్టంగా తింటే కనుక చపాతీ పిండిలో కూడా మీరు బీట్రూట్, క్యారెట్ ఇవన్నీ కూడా తురిమేసి యాడ్ చేయొచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, అలాగే కలర్ఫుల్గా కూడా ఉంటాయి. ఇడ్లీలోకి పల్లీ కొబ్బరి చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం జీలకర్ర, ధనియాలు, పచ్చిమిరపకాయలు, పల్లీలు వీటిని ఈ విధంగా దోరగా వేయించుకున్న తర్వాత అవి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని ఇందులో ఒక హాఫ్ కప్ కొబ్బరి, అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం చింతపండు కూడా యాడ్ చేసి తగినంత వాటర్ వేసి వీటన్నింటిని మెత్తగా గ్రైండ్ చేసుకుంటే చాలా రుచిగా ఉండే కొబ్బరి పల్లీ చట్నీ రెడీ అవుతుందండి. ఈ చట్నీకి మీరు కావాలంటే పోపు వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ అదే విధంగా తీసుకోవచ్చు. మా ఇంట్లో అందరికీ ఈ పల్లీ కొబ్బరి చట్నీ అంటే చాలా ఇష్టం. ఇంక ఇక్కడ ఇడ్లీ రెడీ అయిపోయింది. ఫస్ట్ సాహితీ, సాత్విక్ ఇద్దరికి చెరుకు రెండు ఇడ్లీలు తినిపించేశానండి. ఈరోజు రాగి జావ ఏమీ ప్రిపేర్ చేయలేదు. ఇడ్లీ ఉంటే ఇంకా ఇడ్లీ చాలా ఇష్టంగా తింటారు, అందుకని రాగి జావ అవేమీ కూడా నేను ప్రిపేర్ చేయను ఇడ్లీ వేసిన రోజున. ఇంక ఇక్కడ బాక్స్లో కూడా వాళ్ళకి ఇడ్లీలు పెట్టేస్తున్నాను. వాళ్ళు తినేది రెండు ఇడ్లీలే అండి, కానీ నేను బాక్స్లో కొంచెం ఎక్కువగానే పెడతాను, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటారు. ఇక్కడ వాళ్ళు ఎవరు కూడా మనలాగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీలు, దోశలు లాంటివి ప్రిపేర్ చేసుకోరండి. ఎక్కువగా రోటీసు, పూరీలు ఇవే తింటారు. ఇంకా సాహితీ, సాత్విక్ వాళ్ళు బాక్స్లో ఏం తీసుకువెళ్ళినా సరే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ చాలా ఇష్టంగా తింటారంటండి. అందుకని వీళ్ళకి బాక్స్లో ఏం పెట్టినా సరే కొంచెం ఎక్కువగానే పెట్టి పంపిస్తాను. ఇంకెక్కడ సాహితీ, సాత్విక్ ఇద్దరు స్కూల్కి రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నారు.
టూ డేస్ నుంచి ఇక్కడ కొంచెం క్లైమేట్ చల్లబడిందండి, వర్షాలు అవి పడుతున్నాయి. అంతకు ముందు అయితే అసలు ఎంత ఎండో ఉక్కపోతో అసలు భరించలేకపోయాము. ఇప్పుడైతే కొంచెం చల్లబడింది. ఇంకా మార్నింగ్ టైంలో మా కాలనీ అయితే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. పక్షులు అవి ఎక్కువగా ఉంటాయి కదా, ఇంకా ఆ పక్షుల కోతలు ఇవన్నీ కూడా వినిపిస్తూ ఉంటాయి. చాలా ప్రశాంతంగా ఉంటుంది బాల్కనీలోకి వచ్చి కూర్చుంటే. ఇంకా ఈరోజు మా మార్నింగ్ డ్రింక్ ఇన్ఫ్యూజ్డ్ వాటర్ అండి. నేను రాత్రి ఒక గ్లాస్లో కొంచెం కీరా దోసకాయ ముక్కలు, బీట్రూట్ ముక్కలు, లెమన్ స్లైసెస్, కొంచెం జింజర్ కూడా వేసేసి గ్లాస్ నిండా వాటర్ వేసేసి పక్కన పెట్టేశాను. నా దగ్గర పెద్ద గ్లాస్ జార్ అవైలబుల్ లేదండి, అందుకని నేను ఎక్కువగా ఈ ఇన్ఫ్యూజ్డ్ వాటర్ ఈ విధంగా గ్లాస్లోనే వేసి ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. నెక్స్ట్ డే మార్నింగ్ ఈ వాటర్ని మీరు స్ట్రెయిన్ చేసి తీసుకోండి, లేదంటే మీ దగ్గర స్ట్రా అవైలబుల్ ఉంటే కనుక స్ట్రాతో ఈ వాటర్ మొత్తం తాగేయచ్చు. ఈ వాటర్లో అనేక రకాల vitamins, minerals, antioxidants, phytonutrients ఉంటాయండి. ఇవి మన స్కిన్, హెయిర్ హెల్తీగా ఉండడానికి, మన ఇమ్యూనిటీ పవర్ని పెంచడానికి, అలాగే మన వెయిట్ లాస్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ వాటర్ని ఈ విధంగా వెజిటేబుల్స్తో మాత్రమే కాకుండా మనం ఫ్రూట్స్తో, అలాగే హెర్బ్స్తో కూడా, అంటే మింట్ లీవ్స్, తులసి లీవ్స్ ఇవన్నీ కూడా వేసి ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ ఇన్ఫ్యూజ్డ్ వాటర్ని మీరు కొంచెం పెద్ద గ్లాస్ జార్లో ఎక్కువ వాటర్ వేసి ప్రిపేర్ చేసుకుని రోజు మొత్తం కొంచెం కొంచెంగా మీరు తీసుకోవచ్చండి. వారానికి మూడు లేదా నాలుగు సార్లు ఈ విధంగా ఇన్ఫ్యూజ్డ్ వాటర్ తీసుకోవటం వల్ల చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఈరోజు ఫ్రైడే కదండి, ఇంకా మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో పనులన్నీ కూడా చేసేసుకుని తల స్నానం చేసి నేను ఇక్కడ పూజ కూడా చేసుకున్నాను. పూజ చేసుకున్న తర్వాత నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసి ఒక కాఫీ పెట్టుకుంటున్నానండి. బయట క్లైమేట్ చల్లగా ఉంది కదా, ఈ మధ్య ఈ కాఫీకి బాగా ఎడిక్ట్ అయిపోయాను. తాగకపోతే నాకు కొంచెం హెడేక్ వచ్చినట్టు అలా అనిపిస్తుంది అనమాట. అందుకని ఇంకా ప్రతిరోజు ఒక గ్లాస్ కాఫీ అయితే తాగేస్తున్నాను మెల్లగా. ఈ అలవాటు కూడా తగ్గించుకోవాలి. లాస్ట్ వీడియోలో నేను డ్రెస్ చూపించాను కదండి, ఆ డ్రెస్ కాస్ట్ ఎంత అని అడిగాను. చాలామంది కామెంట్స్ పెట్టారండి. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో ఆ డ్రెస్ కాస్ట్ ఎంత అనేది చెప్పాను. అయినా కూడా షార్ట్ వీడియో చూడని వాళ్ళు కొంతమంది ఇంకా ఆ డ్రెస్ కాస్ట్ గెస్ చేసి చెప్తూ ఉన్నారు. ఆ dress cost six hundred rupees అండి. చాలామంది కరెక్ట్గానే గెస్ చేశారు. అలాగే లాస్ట్ వీడియోలో నేను కార్పెట్ కూడా చూపించాను కదండి, అది సిక్స్ ఫిఫ్టీ రూపీస్ చెప్తే నేను త్రీ హండ్రెడ్కి తీసుకున్నాను కదా. మీరు బాగా బార్గెన్ చేశారు, మేమైతే అలా అడగలేము అన్నట్టు ఎవరో కామెంట్ పెట్టారండి. నేను ఈ బేరం ఆడడం ఇవన్నీ కూడా ఇక్కడికి వచ్చిన తర్వాతే అలవాటు చేసుకున్నాను. మన సైడ్ అయితే అలా బార్గెన్ చేయలేనేమో.
ఇక్కడ ఏంటంటే షాప్స్లో కాకుండా రోడ్ సైడ్ ఏమైనా కొనుక్కోవాలి అంటే గనక ఖచ్చితంగా మనం వాళ్ళ దగ్గర బేరమాడి తీసుకోవాలండి. ఎందుకంటే వీళ్ళు చాలా ఎక్కువ చెప్పేస్తూ ఉంటారనమాట. దాని ప్రజెంట్ ప్రైస్ కంటే కూడా రెండు మూడు రెట్లు ఎక్కువే చెప్తారు. మనం ఖచ్చితంగా ఒక హాఫ్కి అడిగి తీసుకోవాలి. అవన్నీ కూడా నేను ఇక్కడికి వచ్చిన తర్వాత అలవాటు చేసుకున్నాను. ఇక్కడ మనుషుల్ని చూసి మనిషికి ఒక రేటు చెప్పేస్తూ ఉంటారు. ఇక్కడ ఈ విధంగా కార్పెట్స్, బెడ్షీట్స్, గాజులు, చెప్పులు ఇవన్నీ కూడా మనకంటే కొంచెం తక్కువ కాస్ట్కే వస్తాయండి. అది కూడా రోడ్ సైడ్ తీసుకుంటే కనుక మనం బార్గెన్ చేసి తీసుకోవాలి. ఇంక ఇక్కడ కాఫీ తాగిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేసేసానండి. ఆనపకాయ ఉంది, చాలా ఫ్రెష్గా ఉంది. అందులో ఒక హాఫ్ కట్ చేసి పిల్లల కోసం పప్పు ఆనపకాయ ప్రిపేర్ చేస్తున్నాను. నాకు ఇష్టం లేని వెజిటేబుల్స్లో ఈ ఆనపకాయ కూడా ఒకటండి. ఈ ఆనపకాయతో ఏ వెరైటీస్ చేసినా సరే ఎందుకో నాకు అసలు ఇష్టం ఉండదన్నమాట. ఎందుకో చప్పగా ఉన్నట్టు, టేస్ట్లెస్గా ఉన్నట్టు అనిపిస్తుంది. పులుసు పెడితే కొంచెం తింటానండి, అంటే ఆనపకాయ పులుసు, ముద్దపప్పు ఇదైతే కొంచెం తింటాను. కానీ మిగిలిన ఏ ఐటమ్స్ కూడా ఆనపకాయతో ఏం చేసినా సరే నాకు పెద్దగా ఇష్టం ఉండదు. ఆనపకాయ కూర ఉన్న రోజున నాకు పెద్దగా ఆకలి కూడా వేయదనమాట. ఇంకా మా పిల్లలకైతే చాలా ఇష్టమండి. ఆనపకాయతో నేను ఏ వెరైటీస్ చేసినా సరే తినేస్తారు. నాకు రివర్స్ అనమాట. ఇంక ఇక్కడ పప్పు ఆనపకాయ వండుతున్నాను. అలాగే నాకు బీరకాయ కూడా అస్సలు ఇష్టం ఉండదండి. పెళ్ళికి ముందు ఇంట్లో బీరకాయ కూర వండితే అసలు అన్నం కూడా తినేదాన్ని కాదు. ఇంకా పెళ్ళి అయిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత బాలింతరాలకి పచ్చిమ కూరల్లో ఎక్కువగా బీరకాయ వండి పెడతారు కదండి, ఇంకా అప్పుడు తప్పక తినేదాన్ని పిల్లల కోసం. ఇంకా అలా బీరకాయ కొంచెం అలవాటయింది. కానీ ఈ ఆనపకాయ అయితే అసలు ఎందుకో అసలు తినలేను, ఇష్టం ఉండదు. ఇంక ఇక్కడ నేను కందిపప్పు వాటర్తో రెండు మూడు సార్లు క్లీన్ చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ అలాగే ఒక టమాటో కూడా కట్ చేసి వేసాను. ఇందులో నేను వాక్కాయలు కూడా వేస్తున్నానండి. రాత్రి మా పిల్లలు కూరగాయల షాప్కి వెళ్ళినప్పుడు ఇవి తింటాను అన్నారంట. ఇంకా కూరగాయల షాప్ అతను ఒక గుప్పెడు కాయలు పిల్లలకి తినమని ఇచ్చారంటండి. వీళ్ళు ఒకటి రెండు వాక్కాయలు తిని ఇంకా మిగిలిన అలా పెట్టేశారు. ఇవి వేస్ట్ అయిపోతాయేమో అని ఇంక ఇవి కట్ చేసేసి లోపల పప్పు తీసేసి పప్పులో వేసేస్తున్నాను. ఎలాగూ ఆనపకాయ చప్పగా ఉంటుంది కదండి, ఇంక ఈ వాక్కాయలు టమాటా వేస్తే కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుంది అని పప్పులో వేసేసాను. నిజంగా పప్పు అయితే కొంచెం పుల్ల పుల్లగా భలే టేస్టీగా ఉందండి. నేను కూడా తిన్నాను, మా పిల్లలకి కూడా చాలా బాగా నచ్చింది. ఇంకా ఈరోజు నేను వంకాయ రోటి పచ్చడి కూడా తయారు చేస్తున్నాను. అండ్ తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఈ వంకాయ రోటి పచ్చడి రెండు మూడు విధాలుగా తయారు చేస్తూ ఉంటానండి. ఇదైతే మా అత్తయ్య గారి స్టైల్ అనమాట. మా అత్తయ్య గారు వంకాయని ఈ విధంగా పొయ్యిలో కాల్చి రోటి పచ్చడి తయారు చేస్తూ ఉంటారు. నేను ఆల్రెడీ విలేజ్ బ్లాగ్స్లో రెండు మూడు సార్లు ప్రిపరేషన్ కూడా చూపించాను. మన దగ్గర పొయ్యిలు అవి అవైలబుల్ ఉండవు కదండి, అందుకని నేను ఇక్కడ సో గ్యాస్ స్టవ్ పైనే ఈ విధంగా కాల్స్తున్నాను. ఫస్ట్ వంకాయకి ఆయిల్ అప్లై చేసేసానండి. ఆయిల్ అప్లై చేసేసి ఈ విధంగా అన్ని వైపులా తిప్పుతూ వంకాయ మెత్తబడే వరకు కాల్చుకోవాలి.
ఇక్కడ ఈ పచ్చడి వంకాయలు బాగా దొరుకుతాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, చాలా తొందరగా కుక్ అయిపోతాయి. ఇవి ఈ విధంగా రోటి పచ్చడికి మాత్రమే కాకుండా ఫ్రై పెట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి. నాకు ఈ వంకాయ రోటి పచ్చడి ఎప్పుడు తయారు చేసుకుంటున్నా సరే మా మావయ్య గారు గుర్తొస్తూ ఉంటారండి. ఆయనకి రోటి పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం. ముఖ్యంగా ఈ వంకాయ రోటి పచ్చడి అంటే చాలా ఇష్టం. ఆయన ఉన్నప్పుడు ఇంట్లో వారానికి ఒక్కసారైనా సరే ఇంట్లో వంకాయ పచ్చడి చేయించుకుని తినేవారనమాట. ఇక్కడ వంకాయలు బాగుంటాయి కదండి, నేను ఎప్పుడు వెళ్ళినా వీటిని తీసుకువెళ్తూ ఉండేదాన్ని. ఇక్కడ నుంచి ఈ వంగ విత్తనాలు తీసుకెళ్ళి అక్కడ పెరట్లో వేసామండి, కానీ ఎందుకో అంత బాగా రాలేదు. ఇంక ఇక్కడ రెండు వంకాయలు కాల్చుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక రెండు టమాటోస్ కూడా ఈ విధంగా కాల్చి పక్కన పెట్టుకోవాలి. ఇవి చల్లారే లోపు పక్కన స్టవ్ పై మూకుడు పెట్టుకుని అందులో ధనియాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు, మినప్పప్పు కూడా వేసి దోరగా వేయించుకోవాలి. ఇవి ఈ విధంగా కొంచెం దోరగా వేగిన తర్వాత ఇందులో నేను ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు అలాగే కొన్ని ఎండుమిరపకాయలు కూడా వేసాను. మీరు కావాలంటే ఓన్లీ పచ్చిమిరపకాయలతోనే ఈ చట్నీ చేసుకోవచ్చండి, లేదంటే ఓన్లీ ఎండుమిరపకాయలు మాత్రమే వేసి చేసుకోవచ్చు. నేనైతే అవి కొన్ని ఇవి కొన్ని రెండు వేసి చేస్తాను. ఇలా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా వీటిని కూడా ఈ విధంగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అవి చల్లారే వరకు కొంతసేపు పక్కన పెట్టండి. ఈలోపు వంకాయలు, టమోటాలు ఇవి రెండు బాగా చల్లారిపోయి ఉంటాయి కదండి. ఇప్పుడు వీటిపైన ఈ విధంగా స్కిన్ అనేది తీసేయాలి. మనం ఆయిల్ అప్లై చేసి కాల్చాం కదండి, చాలా ఈజీగా ఆ పైన స్కిన్ అంతా కూడా వచ్చేస్తుంది. రెండు వంకాయల పైన స్కిన్ తీసేసి పక్కన పెట్టుకున్న తర్వాత కాల్చిన టమాటాల పైన కూడా స్కిన్ ఉంటుంది కదండి, దాన్ని కూడా నీట్గా తీసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వంకాయల తొడుములు తీసేసి ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. వంకాయ అయితే చాలా మెత్తగా బాగా ఉడికిందండి. నేను అత్తయ్య గారు రోటి పచ్చడి ప్రిపేర్ చేసిన వీడియో పెట్టినప్పుడు వంకాయ లోపల పురుగులు ఉంటాయేమో, మీరు డైరెక్ట్ వంకాయని కాల్చేసి ప్రిపేర్ చేస్తున్నారు, అలా చేయకూడదు అని ఎవరో కామెంట్ పెట్టారండి. వంకాయ లోపల పురుగులు ఉంటే మనకు తెలుస్తుంది కదండి, వంకాయ పుచ్చు పట్టు ఉంటే కనుక ఖచ్చితంగా లోపల పురుగులు ఉంటాయి. అండ్ మంచి వంకాయలు మనం చూసి తీసుకోవాలి. ఒకవేళ పురుగులు ఉన్నా సరే మనం వంకాయలు కాల్చిన తర్వాత కూడా తెలుస్తుందండి. మనం ఓపెన్ చేస్తాం కదా, కట్ చేస్తాం కదా, అప్పుడు మనకి తెలుస్తుంది అనమాట. అండ్ అంత చూడకుండా వేసేయం కదా. వంకాయలు టమాటో కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ పోపు బాగా చల్లారిపోయింది కదండి, దీన్ని మిక్సీ జార్లోకి తీసుకుని అందులో ఒక ఏడు నుంచి ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. నేను వెల్లుల్లి కొంచెం ఎక్కువగానే వేసుకుంటాను, నాకు ఆ ఫ్లేవర్ అంటే చాలా ఇష్టం. అందులోనే కొంచెం రుచికి సరిపడా ఉప్పు, కొంచెం చింతపండు, అలాగే కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. కాడలతో సహా వేసేసానండి. ఇంక వీటన్నింటినీ ఒక్కసారి ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో కాల్చి కట్ చేసి పెట్టుకున్న వంకాయ టమాటో ముక్కలు కూడా వేసేసి మరీ మెత్తగా కాకుండా పల్స్ ఇస్తూ ఒక్కసారి గ్రైండ్ చేసుకోండి. ఈ పచ్చడి మనం రోట్లో తయారు చేసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. నా దగ్గర రోల్ అవైలబుల్ లేదు కదా, అందుకని నేనైతే మిక్సీ జార్లో వేసేసాను. లాస్ట్లో ఈ పచ్చడికి మనం పోపు పెట్టుకోవచ్చు, లేదంటే వద్దు అనుకుంటే కనుక స్కిప్ చేయొచ్చండి. డైరెక్ట్ అదే విధంగా తీసుకున్నా కూడా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి, టిఫిన్స్లోకి కూడా ఈ వంకాయ రోటి పచ్చడి చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇంక ఇక్కడ పప్పు ఆనపకాయ కూడా రెడీ అయిపోయింది. అందులో నేను కొంచెం కారం, తగినంత ఉప్పు కూడా వేసేసి ఒక్కసారి స్మాష్ చేస్తున్నాను. మా పిల్లలకి పప్పు కొంచెం లిక్విడ్ లాగా ఉంటేనే ఇష్టమండి, కొంచెం పల్చగా ఉంటే ఇష్టం అనమాట. అందుకని కొంచెం వాటర్ వేసి ఒక్కసారి స్టవ్ పై పెట్టేసి పోపు వేసేస్తాను. ఇందులో నేను వాక్కాయలు కూడా వేసాను కదండి, అలాగే టమాటో కూడా వేసాను కదా, అందుకని పులుపు ఏమీ వేయట్లేదు. లేదంటే ఆనపకాయ పప్పులో నేను కొంచెం చింతపండు పులుసు కూడా వేస్తాను. ఇంకా ఎలాగో వాక్కాయలు అవి వేసాను కదా అని వేయట్లేదు. అండ్ పప్పు అయితే చాలా టేస్టీగా ఉందండి, పుల్ల పుల్లగా. అండ్ లాస్ట్లో పోపు కూడా వేసేసాను. అండ్ ఈరోజు లంచ్ అయితే రెడీ అయిపోయింది, పప్పు ఆనపకాయ అలాగే వంకాయ రోటి పచ్చడి. ఇంకా నా వంట అంతా కంప్లీట్ అయ్యేసరికి నా బట్టలు వాషింగ్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. నేను ఎప్పుడు కూడా వంట స్టార్ట్ చేయడానికంటే ముందే బట్టలు వాషింగ్ మిషన్లో వేసేసుకుంటాను. నా వంట పని అంతా కంప్లీట్ అయ్యేసరికి వాషింగ్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇంక ఇప్పుడు టైం ట్వెల్వ్ ఓ క్లాక్ అయిందండి. నేను సండే మిషన్ రిపేర్ చేయించుకుని వచ్చాను కదా, ఇంకా అది ఎలా వర్క్ చేస్తుందో ఏంటో నేను పెట్టి చూడలేదన్నమాట. ఇంకెలా వర్క్ చేస్తుందో చూశాను, బాగానే పనిచేస్తుందండి. ఇంకా పిల్లలకి కుట్లు ఇడిపోయిన బట్టలు అవి ఉన్నాయన్నమాట, నావి కూడా డ్రెస్సులు అవి ఉన్నాయి. అవన్నీ కూడా స్టిచ్ చేసుకుందాము అని మిషన్ అయితే తీసి పైన పెట్టి కుడుతున్నాను. ఈ మిషన్ తీసుకుని నేను టెన్ ఇయర్స్ పైనే అవుతుందండి. మేము కర్ణాటకలో ఉన్నప్పుడు తీసుకున్నాను. కర్ణాటకలో ఉన్నప్పుడు మా ఇంటి పక్కన ఒక అక్క టైలరింగ్ నేర్పించేదండి. నేను అక్కడ టైలరింగ్ నేర్చుకునేదాన్ని. టైలరింగ్ నేర్చుకుంటూ ఉన్నప్పుడే మిషన్ తీసుకున్నాను. అప్పుడు నేను తీసుకున్నప్పుడు ఇది టెన్ థౌజండ్ అండి. ఇప్పుడైతే ఎంతో నాకు పెద్దగా ఐడియా లేదు. పిల్లలు పుట్టక ముందు ఎక్కువగా నేను ఈ మిషన్ని యూస్ చేసేదాన్ని అండి. అప్పట్లో నేను రెగ్యులర్గా వేసుకునే డ్రెస్సులు, బ్లౌజులు కూడా కుట్టుకునేదాన్ని. మా సాహితమ్మ చిన్నప్పుడు చిన్న చిన్న గౌన్లు కూడా కుట్టేదాన్ని. ఇంకా పిల్లలు పెద్ద అవుతూ ఉన్నప్పుడు దీన్ని యూస్ చేయడమే మానేశానండి, కొంచెం బిజీ అయిపోయాను అనమాట. ఇప్పుడైతే ఎప్పుడైనా పిల్లల బట్టలు అవి కుట్లిడిపోతే కనుక స్టిచెస్ వేయడానికి యూస్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు బ్లౌజులు అవన్నీ కూడా ఏమీ కుట్టట్లేదండి, అంత టైం అయితే ఉండట్లేదు. నేను ఆ బ్లౌజ్ కటింగు, స్టిచ్చింగ్ కూడా మర్చిపోయినట్టున్నాను. అప్పుడప్పుడు కుడుతూ ఉంటే మనకి గుర్తుంటాయి కదా. ఈ మిషన్ నేను కర్ణాటకలో ఉన్నప్పుడు తీసుకున్నాను కదండి. ఇంకా మిషన్ తీసుకున్న తర్వాత ఆ వీధిలో చాలామంది ఫాల్స్ జిగ్జాగ్ వేయించుకోవడం కోసం నా దగ్గరికి వచ్చేవారనమాట. ఈ మిషన్ ఈ మిషన్ పైన జిగ్జాగ్ చాలా బాగా వస్తుందండి, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఇంకా వాళ్ళు అన్న టైంకి నేను కరెక్ట్గా వాళ్ళకి శారీస్ ఇచ్చేసేదాన్ని కదా. ఇంకా మ్యారేజెస్ అవి ఏం ఏమున్నా సరే ఎక్కువ మొత్తంలో శారీస్ తీసుకొచ్చి నా దగ్గర జిగ్జాగ్ చేయించుకుని ఫాల్స్ వేయించుకునేవారు.
అలాగే నేను శారీస్కి కుచ్చులు కూడా కట్టేదాన్నండి. అవి కూడా నేను కర్ణాటకలోనే నేర్చుకున్నాను. కర్ణాటకలో బాగా ఫేమస్ అండి, శారీస్కి ఎక్కువగా కుచ్చు కుచ్చులు కట్టించుకుంటూ ఉంటారు. ముఖ్యంగా పట్టు శారీస్ అయితే అసలు కుచ్చులు లేకుండా కట్టుకోరనమాట. ఆ విధంగా నేను శారీస్కి కుచ్చులు కూడా కడుతూ ఉండేదాన్ని. ఫాలు జిగ్జాగ్ వేసేదాన్ని. అలాగే ఒక వన్ ఇయర్ పాటు అక్కడ స్కూల్లో టీచర్గా కూడా చేశానండి. అప్పుడు పిల్లలు లేరు కాబట్టి ఎక్కువ ఫ్రీ టైం ఉండేది. ఇప్పుడైతే అవన్నీ ఏమి ఇంట్రెస్ట్ లేదు. పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా చాలా బిజీ అయిపోయాను. ఇంకా ఈ యూట్యూబ్ ఛానల్స్ స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా ఈ ఛానల్తో, ఇంటి పనితో, పిల్లలతో సరిపోతుంది. ఇంకా ఏ పని చేయడానికి టైం ఉండట్లేదు. ఇంక ఇక్కడ పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అయిపోయింది. మిషన్ పక్కన పెట్టేస్తున్నాను. మీరు ప్రతిరోజు వీడియో పెట్టండి అని అడుగుతున్నారు కదండి. ప్రతిరోజు వీడియో పెట్టడానికి ఎందుకో నాకు అస్సలు కుదరట్లేదండి. పిల్లలిద్దరూ ఈ విధంగా ఆఫ్టర్నూన్ టైంలోనే స్కూల్ నుంచి వచ్చేస్తారు కదండి. వీళ్ళకి ఈవినింగ్ వరకు స్కూల్ అయితే కనుక నాకు కొంచెం ఫ్రీ టైం ఎక్కువ ఉంటుంది. వీడియో తీసుకోవడానికి, ఎడిటింగ్ చేసుకోవడానికి టైం ఉంటుంది. వీళ్ళు మార్నింగ్ టైంలో స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత చాలా ఫాస్ట్గా పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుని నేను వీడియోస్ తీసుకోవడం లేదంటే ఎడిటింగ్ చేసుకోవడం ఇలా చేస్తూ ఉంటాను. ఇంకా ప్రతిరోజు వీడియో పెట్టాలి అంటే నాకు ఉరుకులు పరుగుల్లాగా ఉంటుందండి. ఎక్కువగా నేను ఫోన్తో టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది. ఇంకా అలా కాకుండా ఆల్టర్నేటివ్ డేస్ అయితే వీడియోస్ పెడుతున్నాను కదండి. ప్రతిరోజు షార్ట్ వీడియోస్ అయితే వస్తున్నాయి. ఇంకా రోజు విడిచి రోజు అయితే ఒక లాంగ్ వీడియో అయితే కంపల్సరీ వస్తుంది. అండ్ ప్రతిరోజు కూడా వీడియో పెట్టడానికైతే ముందు ముందు ట్రై చేస్తాను. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్ నుంచి వచ్చి ఫ్రెష్ అయిపోయి భోజనాలు చేసేస్తున్నారు. వీళ్ళకి పప్పు అంటే చాలా ఇష్టం అండి. అది ఆకుకూర పప్పు అయినా సరే, ఈ విధంగా ఆనపకాయ పప్పు అయినా సరే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా వంకాయ పచ్చడి కూడా వీళ్ళకి చాలా బాగా నచ్చింది. ఇంకా రెండు కలుపుకుని వాళ్ళే తింటున్నారు. ఇంక ఇక్కడ నేను కూడా భోజనం చేస్తున్నాను. వేడి వేడి అన్నంలో ఈ వంకాయ రోటి పచ్చడి వేసుకుని పైన నెయ్యి వేసుకుని తింటే సూపర్ ఉంటుందండి. అసలు నాన్ వెజ్ రెసిపీస్ కూడా ఎందుకు పనికిరావు, అంత టేస్టీగా ఉంటాయి ఈ రోటి పచ్చళ్ళు. ఇటువంటి రోటి పచ్చళ్ళలో మనం కొంచెం కారం ఎక్కువ వేసుకుని చేసుకుంటేనే నోటికి రుచిగా ఉంటాయండి. వీటిల్లో కారం తక్కువైనా ఉప్పు తక్కువైనా అస్సలు బాగోవు. ఈ వంకాయ రోటి పచ్చడి ఈ పద్ధతిలో అంటే ఈరోజు నేను తయారు చేసిన పద్ధతిలో ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేసి తిరిగి మళ్ళీ నాకు కామెంట్ చేసి చెప్పడం మర్చిపోవద్దు, మీకు టేస్ట్ ఎలా అనిపించింది అనేది. ఇంకెక్కడ భోజనాలు అయిపోయిన తర్వాత సాహితీ సాత్విక్ కొంతసేపు ఆడుకున్నారు. ఇంక ఇక్కడ వాళ్ళ చేత హోంవర్క్స్ చేస్తున్నాను. ఈ మంత్ ఇరవై నుంచి వీళ్ళకి ఎగ్జామ్స్ అండి, క్వార్టర్లీ ఎగ్జామ్స్. ఇంకా ఆ సిలబస్ అవి వాట్సాప్లో పంపించారు, ఇంకా అవి రివిజన్ చేయిస్తున్నాను. ఇక్కడ వీళ్ళకి అన్నీ కూడా మనకంటే కొంచెం ఫాస్ట్గానే అయిపోతూ ఉంటాయండి. క్వార్టర్లీ ఎగ్జామ్స్ కానీ యూనిట్ టెస్ట్లు ఇవన్నీ కూడా కొంచెం ఫాస్ట్గా అయిపోతాయి. ఎందుకంటే మళ్ళీ ఇక్కడ టూ మంత్స్లో వింటర్ స్టార్ట్ అయిపోతుంది కదండి. వింటర్ స్టార్ట్ అయింది అంటే ఇంకా చాలా స్కూళ్ళు హాలిడేస్ ఇచ్చేస్తారు. అందుకని ఆ వింటర్ స్టార్ట్ అవ్వక ముందే వీళ్ళకి క్వార్టర్లీ ఎగ్జామ్స్ ఇవన్నీ కూడా కంప్లీట్ చేసేస్తారు.
ఇంక వీళ్ళిద్దరికీ హోంవర్క్స్ చేయించిన తర్వాత నేను ఇక్కడ ట్యూషన్కి తీసుకువెళ్తున్నాను. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళడం, ఒక మంచి కామెంట్ పెట్టడం కూడా అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.